దేవుని మహాకృపతో రెండు తెలుగు రాష్ట్రాలలో నేను ప్రారంభించిన bible సెమినార్స్ ప్రభంజనం అనేక జిల్లాలలో వందల మందిని లోతైన సబ్జెక్ట్స్ ద్వారా తర్ఫీదిస్తూ ఇప్పుడు ఖమ్మం జిల్లా పాల్వంచకు చేరుకుంది. ఈ పాల్వంచలో అనేకులు ఈ సెమినార్కు అటెండ్ అయ్యి చక్కగా తర్ఫీదును పొందారు. వారికి మన ట్రస్ట్ ద్వారా సెమినార్ సర్టిఫికేట్ కూడా ఇవ్వటం జరిగింది. ఈ సెమినార్స్లో కొంతమంది పూర్తి సేవకు తీర్మానించుకుని అభిషేకం కూడా పొందుకున్నారు. వారిని అపొస్తలుల కార్యం ప్రకారం అనేక మంది గొప్ప దైవ సేవకుల సమక్షంలో అభిషేకించి హస్తనిక్షేపం చేసి సేవకు పంపించడం కూడా జరిగింది. మేము ప్రకటించిన రీతిగా సెమినార్స్కు సువార్థికులు, సేవకులు, సేవకురాండ్రు, లే పీపుల్, ఎంప్లాయీస్ కూడా ఇలా చాలామంది వచ్చి ఎంతో ఆసక్తిగా లోతైన సబ్జెక్టులు నేర్చుకుని వెళ్ళారు. నేను మాత్రం దేవుడు నాకు పెట్టిన గోల్ రీచ్ అవుతున్నాను అనే నమ్మకం నాకు చాలా ఉంది. ఎందుకంటే గోల్ ఒకటే, మత్తయి సువార్త 28వ అధ్యాయం 19వ వచనం, మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి అని ప్రభువు నాకిచ్చిన ఆజ్ఞను, దర్శనాన్ని నేను 100% చేస్తున్నాను అనే గొప్ప దృఢమైన నమ్మకం నాకుంది. మరొక విషయం నేను మీకు తెలియజేసేది ఏంటంటే, ఇంత చక్కటి సెమినార్స్ను మీ ప్రాంతంలో కూడా ఏర్పాటు చేయండి. లోతైన సబ్జెక్టులు అండ్ కలకాలం గుర్తుండిపోయే తర్ఫీదు ఇక్కడ ఇవ్వటం జరుగుతుంది. అలా మీ ప్రాంతంలో కూడా ఏర్పాటు చేయాలనుకుంటే నన్ను సంప్రదించండి. మనమందరం కలిసి దేవుని రాజ్యాన్ని నిర్మాణం చేద్దాం. అట్టి కృపా ప్రభు మీ అందరికీ దయచేయునుగాక. ఆమేన్.